సతతం జపేతో ఆనందః
అట్లా అట్లా అట్లా
ఋషయస్తే స్త్రీవస్త్రాः స్వయం
పసుపు కొబ్బరి తీసుకోమ్మా. పసుపు కొబ్బరి
ఇటుక పిల్లలకి అవి కట్టొద్దా?
అవసరం లేదు, అవసరం లేదు. ఇది ఉందిగా రాయి.
త్వాం భజస్వ
పసుపు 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 లోపల ఏయ్.
అశ్వధాయేత గోధాయేత
మేసి దిగుతాను.
ధనం మే సర్వకామార్థ సిద్ధయేతు.
దిగాలిగా, తప్పదుగా.
అనుకుంటాడు తీసిందిగా హండ్రెడ్ పాయింట్.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీః దాసీభూత సమస్తదేవవనితాం
దిగనా? అక్కడే కానీ కొంచెం సమానంగా ఉంటుంది. రైట్, నవధాన్యం చల్లండి.
అవసరం లేదు.
మాలేయాలి మూడు సార్లు మాలు అక్కడ పెట్టమ్మా మాలు.
గడప తెలుసు.
సపోర్ట్
సపోర్ట్ చెప్తా.
నవధాన్యం అట్లా కూడా కింద కూలుతుంది కదా, ఇట్లా
మెల్ల ఏ ఏ దూరం. బాగాలేదు.
పెట్టమ్మా.
అంతే అంతే సపోర్ట్.
కొంచెం వెనక్కి పో.
కూర్చో, కూర్చో. నవధాన్యం చల్లండి అందరూ. ఆ నవధాన్యం అందరూ పెట్టు.
రెండు
అమ్మాయికి బుజ్జ కవర కవర నవధాన్యం అందరూ చాలు. మా ఇద్దరు పట్టుకోండి దాంతో. చేపట్టుకోమ్మా, చేపట్టుకో, వేసిండు. ఇట్లా పట్టుకోండి.
చేపట్టుకో, చేపట్టుకో.
సెంటర్లో స్టడీ.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం వై.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తే భో బృహస్పతిః.
ఏం కాదు, దా ఇద్దరా. పోయి నవధాన్యం చల్లు. దండం పెట్టుకోండి మంచిగా అందరూ. ఆడబిడ్డరా మనకు అమ్మాయిని.
లక్ష్మీ
చేయకట్టుకోండి, చేయకట్టుకోండి.
ఇదా ఒక్కరు రండి, ఎవరు ఒకరు రండి.
చెప్పులు వేసుకోండి రా.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
శ్రీమన్నందకటాక్షలబ్ధా విభో
ఇంత పెద్ద జాగా ఉంది, ఇరికిరికి అయిపోయింది ఇదంతా. ఇట్లా మట్టికి మట్టి ఇట్లా
వాళ్ళని ఏనేయండి, మనం దిగ- నేను దిగుతా తర్వాత.
ఇట్లా అయిపోయింది స్వామి.
పెట్టి ఇదంతా గుంజాలి.
ఇక్కడ ఉన్న మట్టిని అట్లా చింపితే బాగుండేది.
వాటి నాయకులు రా.
దా.
నాయకులు.
ఐడియా రాలేదు.
దా, దా, దా. ఆ తాడు తీసుకో.
ఆ కుంకుమ అక్కడ.
మాలి.
తీసుకోనన్నా.
అయ్యి సార్ మాలేనా? కొంచెం, కొంచెం.
ఓం రాజతనయామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాం కురాహం శ్రీమన్నందకటాక్షలబ్ధా విభుః బ్రహ్మేంద్ర
గట్టి పట్టుకున్నాను.
చెయ్యి, పెద్ద చెయ్యి.
కుటుంబినీం సరసిజాంబం హేమకుంద ప్రియాః సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీః.
దిగు, దిగు, టైం అయితే నాకు. ఆ పెట్టే మన టైం పని చేయాలని చెప్తున్నా. మొత్తం పోతాను. దిగు, దిగు.
సర్వదాః
ఉమ్, జరుగు, జరుగు.
కమలాసన
మాల దిగు, కొంచెం మాల.
కూర్చో, కూర్చొని ఆ కాలు దాని మీద మోపు చేసుకుంది.
ఇంకో వచ్చిందా? గడపొచ్చా? చిన్న జాగ్రత్త, జాగ్రత్త, గడప.
చిన్న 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 జాగ్రత్త.
మళ్ళీ నువ్వు అది ఆదాయం బాగుంది.
వజన్ మనిషి వజన్ మనిషి దిగాలంటే కష్టం.
అదే హైట్ ఉన్నాడు కదా మంచిగా మందంగా చిన్న చిన్న ఇదిగో తీసుకో కొంచెం ఇదిగో మళ్ళీ పోయి ఆయన గుంటకు తీసుకుంటే గుంట మంచిగా ఉండు. పోయి ఈ మూలకు పెడదాం.
తల్లి ఇంక బోనాను.
ఆడబెట్టు కాలు ఆడ పెట్టుకుందాం.
చెల్లకాడికి పో.
ఆ పళ్ళెం ఇటు. అదే యంత్రం ఉన్న పళ్ళెం అంటే ఇదే.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం తే
అలా పోనీ అమ్మాయిని ఇట్లా పట్టుకోండి అందరూ.
ధ్రువం
గిన్నె పెట్టు, గిన్నె పెట్టు, గిన్నె పెట్టు.
ఇక్కడే పెడతాలండి. అదే అదే.
ఇది పెట్టు. దీని యాంగిల్.
ములుగు అన్ని ముళ్ళు అలా.
లోపలికి పెట్టినా.
వరుణో ధ్రువం తే బృహస్పతిః.
అందరూ పట్టుకోండి అమ్మా, ఇట్రా. ధ్రువం దజేంద్రశ్చాగ్నిశ్చ అందరూ చేపట్టుకోండి. ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. అక్కడ పోతుంది, కూలుతుంది అది.
మరి కూలుతుంది.
దాని మీద పడుతుంది, మరి నువ్వు కింద పడుతుంది. అందరూ ఇట్లా పట్టుకోండి.
నన్ను నన్ను పట్టుకో, నన్ను పట్టుకో.
రవీంద్ర రావు.
విశ్వప్రియే విష్ణు
ఇట్లా ఇట్లా చూపి అంతే, ఏం లేదు, ఏం చేయ.
పద్మపత్రాయదాక్షి.
గంభీరావర్తనాభీస్తనపరణమితా
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో. వదిలిపెట్టు, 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 నాకు ఇచ్చేయి.
కనకజతై స్నాపితా
ఆ రాయి తీసుకురండి అమ్మ, రాయి నువ్వు
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువం అగ్నిశ్చ
ఇది అసలు మాలేసి ఆ రాయి ముందు పెడదాం. దీనికి కలవదు. రాయి, రాయి. ఆ వంపులో పెట్టు రాయి.
ధ్రువం.
కొంచెం మాలేమ్మా. ఆ, కొంచెం అట్లా పట్టుకోండి. కొంచెం ఇచ్చాను దీపు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తయింద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం
రాష్ట్రం ధారయదాం ధ్రువం. ఇట్లా పట్టుకో ఒకసారి, మీ అక్క చేయి పట్టుకో. ఇట్లా శాస్త్రానికి రైట్ నువ్వు తీసుకో. ఆ, దాని ముందు పెట్టు, ఆ శంకు ముందు వంపుల ఇంకా మాల ఎత్తే బాగుంది. ఉమ్, అంతే. రైట్, ఇటుక తీసుకురా అమ్మ, చిన్న చిన్న ఒకటి మంచి ఇటుక తిండి, చిన్న చిన్న జాగ్రత్త, తొందరపడకండి.
ఆ ఇటుకలు పట్టుకోండి.
మంచి ఇటుక పట్టుకురండి. ఏ, ఇంకా వచ్చే మాల పోయి, ఇంకా ఉంది, చాలా ఉంది మాల. ఏ మంచి చేయండి ఇక. ఒక బొచ్చు మాల వచ్చింది, మాల వేసుకుని ఆ ఇటుకలు అటు చుట్టూ పెట్టుకో. దాని చుట్టూ మంచి పట్టు, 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 పట్టు.
ఓం పద్మప్రియే పద్మినే పద్మహస్తే పద్మాలజే పద్మదలాజితాక్షీః
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పాదపద్మం మయి సన్న మాల.
యాథా
నోటి పోయి. ఏయ్, ఇగో. అన్న, అన్న.
గంభీరావర్తనాభీస్తనపరిణమితా
ఇద్దరం పట్టుకున్నదా? పట్టుకో. ఇచ్చిన. ఆ, అసలే నీ ఇచ్చినట్టు లెక్క.
మాల చెప్తాను.
ఆ, పట్టుకో.
ఇటుకలు పెడతావా? అటు పెడతావా, ఇటు పెడతావా?
గృహే సర్వమాంగళ్యయుక్తాः లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీः దాసీభూత సమస్తదేవ
ఆ, రైట్, ఓకే. చెయ్యి. నాలుగు.
పడుతుంది నాన్న, బరువుందిరా.
ఇటే పెడతావా?
అంకుల్ మే పడుతుంది.
తే, తే, మాలే.
త్రైలోక్యకుటుంబినీం సరసజామం హేమకుంద ప్రియాః సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీః
రాయని
కొంచెం రాని.
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశం కరైర్వహం తేం కమలాసనస్థాః బాలార్కకోటీం ప్రతిమాం త్రినేత్రాం భజేహమాంభాం జగదీశ్వరీం
ఉమ్, ఉమ్, ఉమ్.
బిట్టు యువతలకైంది, యువతలకు రాని జరపాలి. ఆ రాయిని కూడా ఇటు జరపాలి.
కొద్దిగా
జరుపు.
మాలియండి.
కొంచెం మాలేసి అడుగున మాలే.
మాలితే రాయి కింద మాలేస్తారు.
మాల మొత్తం పూసుకో, కింద పట్టుకో.
కొబ్బరికాయలు ఇంటి పెట్టండి. కొబ్బరికాయలు
రాజు కొంచెం అటు కిందకి.
ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు. ఈయనే ఉండు మళ్ళీ.
ఆయన సరిపోతుంది.
ఏంది?
రైట్. కొద్దిగా అంత ఇద్దరే. ఇది లోపల గోడకునే లేదు, బయటకు పోకుండా అయిపోయా.
అది కింద
గోడలకున్న ఏం కాదు.
అయ్యగారు కొంచెం
గోడలకున్న ఏం లేదు. కొంచెం నాకే పన్నెండు తరపు.
కొంచెం
పన్నెండు తరపు ఇది బయటికి పోద్ది.
ఇటు అవుతుంది.
చూడు అక్కడ సెంటర్ పాయింట్ మీకుందా? అక్కడ అది చూసుకో, అక్కడ ఉన్నది. ఇది కాలు కింద ఉన్నది. అదే కుడి కాలు కింద ఉంటుంది. రైట్.
అక్కడ అక్కడ ఉంది.
ఉన్నది కొద్దిగా ఉన్నా ఏం లేదు, గోడలకు ఉంటుంది, బయటికి పోతూ నాలుగు ఇంచులే కాదు వచ్చేది పిల్లరు. ఓకే, కొద్ది సందు పెట్టు. రైట్, ఇటు తీసుకో.
బాల్ బాల్ ఎక్కితే.
అంటే
ఇవే రాదు లేకపోతే వీళ్ళంతా మేస్త్రి పని చేసిన వాళ్ళే.
మా డాడీ మేస్త్రి.
అవును తెలుసు నాకు. ఓ అప్పుడు మీ పెళ్ళి కాకపోతే నాకు పరిచయం అయింది అక్కడ మనే కూడా మాధయ్య గారు. నేను పోయి వచ్చింది ఓ యాభై అరవై ఏళ్ళు పోసినప్పుడు ఆ సంవత్సరం.
వచ్చాను.
అది వేసుకో.
ఇగో ఇటుకలు ఉన్నాయి రెండు, ఇంకోటి ఇంకోటి ఉన్నాయి, ఇంకెన్ని? ఒకటి ఒకటి ఉందా?
కింద ఒకటి ఉంది, కింద.
ఇగో ఇది పెట్టు, ఇగో రైట్ కొంచెం. అది కూడా పక్కన ఒకటి ఉంది, అది కూడా అందులో సందులో పెట్టు. ఇంకా దాండిగా కొబ్బరికాయ తీసుకురా. ఇది వచ్చి
వెనకున్నాయి అమ్మ కొబ్బరికాయలు.
రాయమ్మ చేతులు పెట్టు, కొట్టు, ఒకటి, ఒకటి, కొట్టు, దాని మీద అందరు కొడతారు ఇక.
ఐదు వచ్చినాయి మేస్త్రి.
రాయితోటి ఐదు.
Okay okay okay.
Right. వాస్తోష్పదే ప్రతిజానే యస్మాన్ స్వాభేషో. కొట్టు కొట్టు మనుషులు కొట్టండి.
కింద పెట్టాడు, కింద కింద పెట్టాడు.
జరుగు మేస్త్రి. ఏమైనా జరుగుతాయి వాళ్ళ మీద పెడతారు, ఆగు.
ఒక రాయి పెట్టు.
కొంచెం అసలు పెట్టు ఇంకా.
కొట్టబాకాలి. కింద కొట్టద్దు.
ఆగే ఆగే ఆగే.
చేతులు పట్టుకో, రాయి చేతులు పట్టుకో. నన్ను చాలు. నమస్తే అస్తు భగవన్. ఆ శంకు కూడా కొంచెం నాకెళ్ళి
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అందరికి రండి, కొట్టండి అందరూ.
అత్తమ్మ కొట్టద్దా కొబ్బరికాయ?
సార్ కొంచెం ఉన్నాయా? ఉన్నాయా? ఉంటే కొట్టండి.
ఓం
చాలా ఉన్నాయి, వాళ్ళు కొట్టండి, మీరు కొట్టండి.
శ్రీరంగధామేశ్వరీ
ఇట్లా చూపి మామ కాసేపు ఇట్లా చూపి. అత్తనే ఉంది.
బ్రహ్మేంద్ర గంగాధరాः
మీ ఇద్దరికి రండి. కొబ్బరికాయ ఇదేనా? కొట్టింది నా నాన్నగారు?
హేమకుంద ప్రియాः
కొబ్బరికాయ కొట్టు. దాంట్లో పెట్టండి. మేస్త్రి గారు, సైడ్ పెడతారు.
శ్రీలక్ష్మీ
మేస్త్రి గారు
ఏయ్, ఇద్దరు రాండి. ఏయ్.
సైడ్ పెట్టమంటున్నా.
పసుపు చేసినావా? ఆ, ఇందాక చేసినావా? రైట్, కొట్టు కొబ్బరికాయ కొట్టు, పేరుకన్నా దండం పెట్టు. మేస్త్రి కొడతాయి నాకు ఇంట్లో పోయి ఫస్ట్ అందుకే చెప్తాను మేస్త్రి తర్వాత. ఇంట్లో పోయి.
అటు పక్క పెట్టు, ఒక పెట్టు. ఖాళీ కూర్చోబెట్టు.
జుట్టు పీకి నాన్న.
అక్కడ పెట్టు.
రైట్, రాండమ్మా. దా మీ ఇద్దరు రండి. మరిద్దరు కూడా మీ పక్క మామ కూడా.
ఉదయ్
మీ ఇద్దరు ఒకటి కొట్టు. అనే కానీ అన్నయ్య వెళ్ళిపోయాం కావచ్చు.
ఫస్ట్ పెరుగన్నం వేసినాక కొబ్బరికాయ కొట్టండి.
దాంట్లో వేసే పని లేదా?
దాంట్లో పెరుగు. పసుపు చేసిన అయిపోయింది, పూజ చేసినా కదా. నేను తెచ్చిన ఇక్కడ పెట్టినాం కొత్త.
పెద్దమ్మ.
మీ ఇద్దరే ఉంటారు, ఇట్లా కూర్చోండి.
మాయ.
ఆ, పెరుగన్నం.
వస్తాం.
అదే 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 నాకు గుర్తు.
ఇంకో కాయ
ఆహా, అది బావి కూలిపోయింది.
బాయ్ అన్నం వస్తే పూజ చేసి మళ్ళీ పుట్టుకోవాలి బాయ్. ఆ, అట్లా పుట్టుకోవద్దు. ఇన్ని రోజులు వాడుకుని ఎట్లా ఉంటుంది? చల్లదనం మళ్ళీ పెరగనెత్తే అమ్మవారి
దక్షిత కొబ్బరికాయ కొడుతురు.
పెరగన్నం చల్లదనం అమ్మవారి సంతోషం. ఆ,
బాలార్కకోటయం
మీ అమ్మాయి కూడా
జగదీశ్
కొబ్బరికాయ కొడుతురా.
రా, ఊకా, రా, ఉండకు, ఇటు రా, ఇటే కాదు.
జుట్టు పీకి నాన్న, అన్న పీకు, అన్న పెట్టు, అన్న పెట్టు కానీ జుట్టు పీకు.
వద్దు, ఎండాకాలం చికాకు.
దీన్నే ఇందాక ప్లాట్
అవును, ఎన్ని ఏరియా ఉంది.
ఆడ అని ఇది చేస్తా ఉంటే అక్కడికప్పుడే ఏమంటే అయ్యగారు వచ్చి సాప వేపిస్తూనే ఉండే.
కొట్టండి కొట్టండి.
ఇంకా నేను ఇందులో మట్టి మొత్తం అడుగు మట్టి ఆడ మా బురద బురద ఉంటుంది, ఈ మట్టి పోసిన.
చిన్నగా చిన్నగా.
ఈ అమ్మాయి మీరు కొట్టిన అమ్మాయి కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు కొట్టినారు ఇటు.
ఐదు సార్లు వేయాలి, మూడు సార్లు వేయొద్దు.
ఇటా, నువ్వు రా, నువ్వు కొట్టినావా? కొట్టు.
దక్షి, ఒక కొబ్బరికాయ పట్టుకొని ఇట్లా సంచిలో కొబ్బరికాయ
ఆ బత్తాలంటి పెట్టు. రైట్, అన్ని మంచి
నీకు నచ్చిన కొబ్బరికాయ ఒకటి పట్టుకొని రా.
మంచిగా ఉన్నాయి, ఉండవు, చిన్నగా.
కూడా దెబ్బ పగలాలి కొబ్బరికాయ. అమ్ములు.
ఆడబిడ్డ కుడుతున్నా ఆడబిడ్డకు మరింత దక్షిణ
ఆ, దక్షిణ మరి.
ఆ పెరగని మీ అమ్మ బాబాయ్ పెరగని పెరగని వాళ్ళు ఏమన్నా?
మరింత ఇయ్యాలి.
వేసి వేసి అయిపోయింది వాళ్ళకి.
రైట్, రానికి రా. ఇద్దరు కూర్చోండి. ఇద్దరు రండి, ఇద్దరు కూర్చోండి. పట్టాలి. చిన్న చిన్న. ఇట్లా పల్లె
ఫలానీర్హ్యా
ఇక దీనికి మాల వేసా?
అట్లే పట్టుకో. పల్లె పల్లె పట్టుకో. రైట్. అట్లే పట్టుకో. నీళ్ళు పెట్టు. అట్లే పట్టుకో. అట్లా అట్లే పట్టుకోమ్మా. ఇట్లా మీరు ఇద్దరు పిల్లలు పెట్టండి. మంగళారతి పట్టుకోండి ఇద్దరు. ఇద్దరు.
Three times three times.
ఏదో సీరియల్ మనం.
ఓ అంకుల్ మీద.
అయితే అయితే
లైటర్ లైటర్
ఆ,
ఇప్పుడు లైటర్ ఇక్కడ ఉండే.
ఉంది ఉంది ఇక్కడే.
ఉంది.
ఏయ్ మమ్మీ దారి కుడతాంది, నువ్వు కుడతాను.
బండ పలుకుతున్నాయి నువ్వు కొడతా అంటే.
అందరు కొట్టిరా?
వచ్చే సంవత్సరం ఉత్తర పోయింది.
ఇద్దరు కూడా
ఫలాస్తపుష్పణైః బృహస్పతిర్భూతः
కొట్టు కొట్టి లెవెల్ చేయి, మొత్తం లెవెల్ చేయి. అటు అటు
మేస్త్రి మేస్త్రి గారు
తానో ముంచం భగం వదహానారికేల విస్ఫోటనం
లెవెల్ చేయి, ఒకటి కొట్టు. కొబ్బరి అక్కడ కొట్టు, రాయి పెట్టి కొట్టు, దాని పోయి ఇగో కొబ్బరి రాయి తీసుకో.
ఇగో గట్టి
అటు పోనా
మేస్త్రి మన తాపితే కొట్టు,
ఫలాని ఫలాస్తపుష్పణైః బృహస్పతిర్భూతः స్థానో
అట్లా పో, అమ్మమ్మకి వెళ్ళిపో. రైట్, పాడబా నేను పాడు పాడు
నన్ను పట్టుకో.
ముంచం భగం వదహానారికేల విస్ఫోటనమవధారయామి.
పాడు పాడు
పాడు పాడు
ఏదైనా పాడు.
పాడమ్మా.
పాడు పాడు పాడు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ బాలకాళీశ్వరాయ మహిత మంగళం.
కొట్టు.
మహిత మంగళం.
నందన్ మళ్ళీ ఇచ్చిగా.
చారు కుంకుమో వీక్ష చందనాలు వర్జితాయ బాలకటక శోభితాయ దివ్యమంగళం దివ్యమంగళం. నాకు అదొకటే వచ్చాయి గారు,
పెరగన్న ఎంత వేసిందా? ఏంటి మొత్తం ఏంటి
మీరు పాడండి ఇంకా రెండు.
పాడు, ఏం పాడు అని రెండా? ఒకటే వాడదాం, రెండు ఇది చాలు.
అయ్యగారు పాడంగా చూడలే అయ్యగారు సూపర్ పాడతాడు.
శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగారలక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగారలక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. గల్లు గల్లున పాద గజ్జలందెలు మ్రోయ, గల్లు గల్లున పాద గజ్జలందెలు మ్రోయ, కలహంస దేవేరి కదలి రావమ్మ. శ్రీలక్ష్మీ వరలక్ష్మి శృంగారలక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. ముక్కోటి దేవతలు ముదముతో కొలువగా, ముక్కోటి దేవతలు ముదముతో కొలువగా, మా వీధికి తెంచి
సైడ్
మేస్త్రి గారు
మమ్మేలు మమ్మ.
అయిపోయినాక ఇప్పుడు నువ్వు ఆ వేసిన కుట్టు ఇప్పుడు గడపర సపోర్ట్ వేసుకుంది పైన పైకని దగ్గరికి వేసుకుంటే ఏంటంటే బలం ఉపయోగిస్తుంది.
శ్రీలక్ష్మీ వరలక్ష్మి శృంగారలక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ.
నేను అట్లే ఇబ్బంది పడేది.
మంగళారతి.
ఏం కాదు.
ఇంకొకటి మూడైతే ముచ్చట.
ఎందుకు?
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నిరతము మాకు
పైసలు నీ జేబులో ఉన్నాయా? ఎంతదేనో పదివేలేనా? ఐదు వేలా? ఐదు వందలా?
వచ్చినారా?
నిరతము మాకు నీడగ నిలచి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
తెస్తే దాన్ని బట్టి నేను సరి చేస్తా.
నీ దయలున్న కలుగు జయాలు, నీ ధరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీ ధరినున్న తొలగు భయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. బొట్టు పెట్టమ్మా, అందరు పెట్టు. అత్తయ్య మాకు బొట్టు పెట్టు, మీ అమ్మాయి దగ్గర పెట్టించు.
ఓం కుంకుమం శోభనం మంగళప్రదం మహానీతం మహాదేవాహ
బొట్టు ఇట్లా ఆరతి పెట్టు, తాత పెట్టు, పెట్టు. ఆడబిడ్డ ఇప్పుడు ఆడలు ఎంతమంది మొత్తం ముగ్గురు ముగ్గురు ఆడలు ఉన్నారా? ముగ్గురు మూడా? ఆ, మొత్తం ముగ్గురా ఆడలు? మగవాళ్ళు అదే ఒక మూడు రోజులు ఆరైతే అంటే ఒకరు బిడ్డ
అంత అంత ఎందుకే కొంచెం అంటే
ఎవరికి ఇబ్బంది లేకుండా. ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ అదే అదే ఇంకేంది, అందరు బాగుంది, ఎవరికి ఇబ్బంది లేకుండా.
అయిపోయిందా?
రైట్. ఇట్లా చంద్రకళాంచ మంగళంచ సుమంగళంచ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రరహస్యం చ
ఉంటుందారా?
శ్యాం తం చరాహో రాజ్యం చ కేతనా ప్రబలగం ప్రబలం తాని ధర్మాని ప్రథమాన్యాసన్నో దేహనాకం మహిమానస్తరంతే పూర్వే
సాధ్యా సంతి దేవాః. ప్రణవకుంభముద్ధారయిష్యే బలం మనోరథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాద్ అతఃశాంతిం ప్రయచ్చ మే దీర్ఘాయుష్మస్తు.
విగ్రహాలు మూసుకొని పుచ్చి
మనోభీష్టసిద్ధిరస్తు ధనకనక
మంచిగా ఉండాలని కల్పన.
అభివృద్ధిరస్తు.
వాళ్ళ తక్కువ
మార్జిన్ ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు. శుభగం శివం శివగం శివం శివతం. ఆ కవర్లు అత్తయ్య నేను పెట్టుకోమ్మా. అకాలముక్తహరణం సర్వం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం వాస్తుపురుషదేవత లక్ష్మీ గణాధిపతి దేవత పాదోదకం పావనం శుభగం శుభం సహస్ర పరమాధి
ఓం శుచిర్భవ ఆదిత్యాధిపతేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాజరాజుర్భవ
దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అంతేగా బట్టలు వింటుకుంటూ ఇట్లే ఉంటాయి అబ్బా.
ఆ, ఆ, ఆ.
ఏ ఊరు బయట అంటే మన చేలల్లో ఎట్లుంటాయి నీళ్ళు అట్లే ఉంటాయి అట్లా అవి వచ్చుంటే దేం కాదు బాగుంటాయి.
ఎక్సలెంట్ ఉంది.
మంచిగా
సూపర్ సూపర్.
నాలుగు రోజులు వాడక పడితే
ఒకసారి టీడీఎస్ చెక్ చేపిస్తే అయిపోద్ది.
కొద్దిగా ఈ గీజు గీజు అంతా పడి ఉంటది కదా, కొంచెం జిగురుగా ఉండదు. నేను తాగా. నేను అసలు ఫస్ట్ నేనే తాగా.
ఒకటే.
తావారా?
కొబ్బరికాయ పట్టుకుని సంచిలో పెట్టుకోవాలి, ఇంటికాడ కొట్టుకోండి. అదే పొద్దున పెట్టుకుని.
లాస్ట్ నీకే నోట్లో పోతుంది.
బాగున్నాయి.